విభాగానికి ఏర్పాటు చేసి ఈ పోటీలలో మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల నాలుగు వందల నలభై అడుగుల ఒక్కంగుళము లాగి మొదటి బహుమతిని సాధించారు, వన్ ట్వంటీ ఫైవ్ సిసి. రెండో బహుమతిని సాధించిన వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఎనభై మూడు అడుగుల మూడించులు లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమానుదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు కాజా హుస్సేన్ గారు, పల్కందొడ్డి, రాయచూర్, కర్ణాటక రాష్ట్రం వారి జత రెండు వేల ఏడు ఇంచులు లాగి నాలుగు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల యాభై అడుగులు లాగి ఐదో బహుమతిని సాధించారు. ఆరో బహుమతిని సాధించిన వారు ఫరీద్ గారు, ఏ నారాయణపురం వారి జత రెండు వేల ఐదు వందల నలభై ఎనిమిది అడుగుల పదించులు లాగి ఆరో బహుమతిని సాధించారు. ఏడో బహుమతిని సాధించిన వారు కేఆర్ బుల్స్ కె రామాంజనేయులు గారు, గర్లదిన్నె వారి జత రెండు వేల ఐదు వందల ముప్పై ఐదు అడుగుల నాలుగించులు లాగి ఏడో బహుమతిని సాధించారు. ఎనిమిదో బహుమతిని సాధించిన వారు ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ చిన్న నాగన్న గారు, బిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల ఎనిమిది అడుగుల మూడించులు లాగి ఎనిమిదో బహుమతిని సాధించారు. తొమ్మిదో బహుమతిని చంద్రాయన స్వామి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమల్దొడ్డి వారి జత రెండు వేల రెండు వందల డెబ్బై ఆరు అడుగులు లాగి తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నారు. బెస్ట్ డ్రైవర్ గా దంతలూరు హరినాథ్ రెడ్డి గారు, ఒంగోలు జాతి పశు పోషకులు.
దంతలూరు హరినాథ్ రెడ్డి గారు వడియంపేట వారు రెండు వేల రూపాయలు బెస్ట్ డ్రైవర్ కి ఏర్పాటు చేసినారు. రాజుగారు పిఆర్ పల్లి రాజు మేనుమాకలు ఎందుకు ఇచ్చినారని చెప్తే అది అడగచ్చు. దానికి కూడా వాడు ఒక్కడే ఏడు మంది టీంలో వాని ఒంటి చేతి మీద ప్రైజ్ గెలిపించుకున్నాడు, ఒక్కడే తోలినాడు. అందుకు వానికి బెస్ట్ డ్రైవర్ గా రెండు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతిగా బెస్ట్ డ్రైవర్ గా కమిటీ తరఫున డిక్లేర్ చేస్తున్నాం. టీం అంతమందికి గాను వాడు ఒక్కడి మీదనే సారథ్యం వహించినాడు. రైట్.
గ్రామ పెద్దలు నల్లాని నాగభూషణం నాయుడు గారు, వెన్నపూస నాగలింగారెడ్డి గారు, తిప్పలూరి రామచంద్రారెడ్డి గారు, సంగటి రామరెడ్డి గారు రావాలండి, ముందుకు రావాలి పెద్దలు. యూత్ అంతా కూడా సహకరించాలా? వారి యూత్ అంతా ఫస్ట్ ఫోటో దిగండి. ఓ ఫోటో దిగి యూత్ అంతా మీరు సైడ్ రండి, పెద్దలు నిలబడతారంగా. యూత్ మొత్తం అంతా ఫోటో దిగండి, గ్రూప్ ఫోటో. బా ఒకసారి అన్నా రేగడి కొత్తూరు యూత్ అంటారాలయ ఇన్ని జతలు కలవడానికి కృషి చేసి ఏకజటాప్రజాంగా ఈ యొక్క కార్యక్రమంలో అన్న బండ్లు కనపడేసి నిలబడండి, బండ్లు కనపడేటట్టు నిలబడండి.
సీనన్న పక్కరానా
శ్రీకాంతన బండ్లు కనపడేటట్టు నిలబడండి. గౌరవ ఇన్ని జతలు కలవడానికి ఈ యొక్క కార్య శ్రీకాంతన ముందుకు రాడు, బండ్లు కనపండి. గౌరవ వెనకలు నిలబడండి. నువ్వు కనపడలా శ్రీకాంతన, నిలబడండి మీరు వెనకలు, నువ్వు ముందుకు రా.
హాయ్ కరోనా ఇటు.
గౌరవ రేగడి కొత్తూరు యువతాన్ని ఈ యొక్క కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడానికి కృషి చేసి ఇన్ని జతలు కలవడానికి, కోర్టు ఇంత అందంగా రూపురేఖలు మార్చడానికి ప్రతి విషయంలో కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి రేగడి కొత్తూరు యువత అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే కనబడి చప్పట్లు గట్టిగా క్లాప్స్ కొట్టాలా? చప్పట్లు.
క్లాస్ కొట్టండి, చెప్పండి గట్టిగా చెప్పండి. ఓకే, గ్రామ పెద్దలు జై శ్రీరామ్. నల్లాని నాగభూషణం నాయుడు గారు, వెన్నపూస రామలింగారెడ్డి గారు, తిప్పలూరి రామచంద్రారెడ్డి గారు, సంగటి సీతారామరెడ్డి గారు పెద్ద మనుషులు ముందుకు రావాలా? పెద్ద మనుషులంతా ముందుకు రావాలా? రావాలండి. నల్లాని నాగభూషణం నాయుడు గారు, వెన్నపూస రామలింగారెడ్డి గారు, తిప్పలూరి రామచంద్రారెడ్డి గారు, సంగటి సీతారామరెడ్డి గారు.
ఏం మడ్డ గుర్తాడు అంత వారకు వచ్చే వరకు.
ఏమైందని ఎద్దు దక్కింది.
ఒకసారి గట్టిగా పెద్ద మనుషులు కూడా గట్టిగా చెప్పండి కూడా.
హలో
సైడ్ కూడా సైడ్ వాళ్ళ గట్టిగా చెప్పండి. కింద నుంచి పోదామా, పై నుంచి వద్దామా? ప్రశ్న వచ్చానా? రైట్. కానీ పెద్దలని యువతంటే ఒకసారి ఎంకరేజ్ నుంచి గట్టిగా చెప్పండి కూడా అన్నయ్య, గట్టిగా చెప్పండి. మీరు పెద్దలు కూడా వాళ్ళ మీద మీరు ఎప్పుడు మీ ఆశీస్సులు నిలవేలుగా ఉండాలి. శ్రీరామ రక్ష వచ్చే సంవత్సరాన్ని కూడా మీ పెద్దల సహాయ సహకారాలు అందించాలా? రేగడి కొత్తూరు యువతంతా ముందుకు పోతారు. మీ శ్రీరామ రక్ష వాళ్ళకి ఎప్పుడు ఉండాలా?
మీరు సహకారం అంటే వాళ్ళు ఎంత దూరమైనా పోతారు పిల్లలు.
ఓకేనా పెద్ద?
ప్రైజ్
ఆ యొక్క మొదటి బహుమతి హోండా షైన్ కోదండ
బీగం పట్టుకో,
తమ్ముడు పక్కరండి రా, ఏముందిరా అక్కడ?
రామస్వామి దేవస్థానం వారు అందజేస్తున్నారు నవీన్ కుమార్ రెడ్డి గారు స్వీకరించాలా?
కాలమి కాలం పట్టుకొని ఫోటో దిగు.
గౌరవ
తమ్ముడు కొంచెం వెనక్కిరానా. రే లాస్ట్ మూమెంట్ మిమ్మల్ని చూపించడానికే కానా.
శ్రీనాథ మెరుగులు ఉండండి.
వచ్చి ముందుకు రాట్లా
చిరుకూరి లక్ష్మీనారాయణ గారు నిలబడట హైట్ చేసి పడతారా? గట్టిగా చెప్పండి, చెప్పండి.
రే రా బాబు.
బీగం కనపరాలే.
నా ఫోటోలు చేయండి అన్న.
సెకండ్ కుర్రా వెంకటేశ్వర యాదవ్ గారు.
రైట్,
ఒక ఫోటో పట్టు, ఫోటో
రే నీకు ఎక్కడ లేదురా చూడు, రేరా బాబు.
ఫోటో కొట్టున్నా పంపిద్దాం ఆయనకి.
పక్కన అటు పారా, వెనక్కి పోయి చూడురా.
ఏ నువ్వు వంగుండవా? అడవేం గొప్ప.
వాళ్ళు కొడుతుంటారులే, ఛానల్లో కొడుతుంటారు.
ఏయ్ క్లాప్.
Right, thank you.
రెండో బహుమతి కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా బాధ్యత.
అన్నా అన్నా
మూడు వేల ఎనభై మూడు అడుగుల మూడించులాగి రెండో బహుమతి హండ్రెడ్ సీసీ సాధించినారు.
తమ్ముడు కొద్ది పక్కన తమ్ముడు, ఇటు ఇటా కొంచెం పక్కన.
రెండవ బహుమతి రేగడి కొత్తూరు రాజదళం కమిటీ కమిటీ సభ్యుల వారి చేతుల మీద అందజేయాల.
పిన్న పెద్దలైనా బహుమతి కూడా పిన్న పెద్దల చేతుల మీదుగా అందజేస్తున్నారు. ఏమిటేనా రేగడి కొత్తూరు కుర్ర వెంకటేష్ యాదవ్ గారు ముందుకు రాలే. కేవీఎస్ బుల్స్ అధినేత
నిలబడిపోడా ఏ సిగ్గు
కుర్ర వెంకటేష్ యాదవ్ గారు ఆ యొక్క బహుమతి అందజేస్తున్నారు. రేగడి కొత్తూరు
చంద్రలేడు.
యూత్ వారి చేతుల మీదుగా సుధీరెడ్డి మిగాలి.
రెండో ప్రైజ్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారి జత మూడు వేల ఎనభై మూడు అడుగుల మూడించులాగి రెండో బహుమతి సాధించారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి, గణమని చప్పట్లు
హండ్రెడ్ సిసి కొట్టాడు, క్లాస్ కొట్టాలా?
చప్పట్లు.
ఈ సంవత్సరం రెండు బైకులు రెండు బైకులు కొట్టినాడు, ఓ ట్రాక్టరు. మూడో బహుమతి కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు గుంపుల మందిని
ఆ యొక్క మూడో బహుమతి సిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి నారాయణ రెడ్డి గారు మరియు భూమిరెడ్డి సోమిరెడ్డి గారు మాజీ సర్పంచ్, బిఎన్ఆర్ బుల్స్ భూమిరెడ్డి నవీన్ కుమార్ రెడ్డి గారు, భూమిరెడ్డి నాగలింగేశ్వర రెడ్డి గారు. శ్రీకాంత్ నువ్వు తీసుకో. ఆ యొక్క బహుమతి అందజేస్తున్నారు.
పట్టుకో రైతు మొత్తం తిప్పుకోరా.
శ్రీకాంత్ గౌరవ భూమిరెడ్డి నారాయణ రెడ్డి గారు, భూమిరెడ్డి సోమిరెడ్డి గారు మాజీ సర్పంచ్, బిఎన్ఆర్ బుల్స్ భూమిరెడ్డి నవీన్ కుమార్ రెడ్డి గారు, భూమిరెడ్డి నాగలింగేశ్వర రెడ్డి గారు, భూమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, వెనుపూస నాగలింగారెడ్డి గారి చేతుల మీద అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గణమైన చప్పట్లు. అన్న శ్రీకాంతం తీసుకో.
రైట్. నాలుగో బహుమతి ఖాజా హుస్సేన్ గారు పల్కందొడ్డి. అన్నా
కీర్తికేశులు గప్పయ్య గారి ఎర్రపరెడ్డి గారి కుమారులైనటువంటి కర్ణాటక రాష్ట్రం
ఓ ఎర్రమావా
నా చిరంజీవి ఐదో చెప్పు అంతలేక
వద్దు, ఒక నిమిషం.
రాని వాళ్ళు ఇంకో లేరు కదా.
రాజా హుసేన్ ఫల్కందొడ్డి రాయచూర్ కర్ణాటక జిల్లా వారు. నువ్వేనా? భూమి చెప్తుంది నడుచండి.
రెండో సాయి ఫస్ట్ సాయిడా
రా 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 రా.
బాబు ఇట్రా బాబు,
ఎందుకు డమ్ము వచ్చిందిలే.
కాదు కాదు, జీరో ఒకటి కొట్టమని ఉన్నా.
రా రా రా.
రా బాబు.
ఐదు టిపిఆర్ బుల్స్ తోట తిరుపాల్ రెడ్డి గారు మేడిమాకులపల్లి వారి జత రెండు వేల ఏడు వందల యాభై అడుగులు లాగి ఐదో బహుమతిని సాధించారు.
కీర్తికేశుల why Rammohan Reddy గారి జ్ఞాపకార్థం వారి కుమారులు why Anudeep Reddy గారు ముప్పై వేల రూపాయలు, అప్పిరెడ్డి రామరెడ్డి గారు మాజీ సర్పంచ్ పదివేల రూపాయలు ఉమ్మడిగా నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
రైట్. ఆరో బహుమతి సాధించిన వారు షేక్ ఫరీద్ గారు ఏ నారాయణపురం వారు.
ఏడో బహుమతి కేఆర్ బుల్స్ కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత రెండు వేల ఐదు వందల ముప్పై ఐదు అడుగుల నాలుగించులాగి ఏడో బహుమతిని సాధించినారు.
సింగమనేని ఎరిస్వామి గారి కుమారులు, సింగమనేని ఎరిస్వామి గారి కుమారులు ఈశ్వర్ గారు ఆయన ఉన్నాడా?
బాబు నారాయణపురమే కదా, ఇబ్బంది లేదు కదా,
ఓరి నాయన, ఏం మడుస్తుంది నాయన నాయన, ఏ తగ్గుతా తగ్గుతలేదా?
జాగ్రత్త.
సింగమనేని ఎరిస్వామి గారి చేతుల మీదుగా అందజేస్తున్న ఇరవై వేల రూపాయలు. గట్టిగా చప్పట్లు కొట్టాలని ఘనమైన చప్పట్లు.
ఎనిమిదో బహుమతిని సాధించిన వారు చిన్న నాగన్న గారు పిఆర్ పల్లి ఎం రామ్.
మల్లెల బుచ్చిరెడ్డి గారి కుమారులైనటువంటి మనవడి మల్లె మనవడైనటువంటి మల్లెల నాగేంద్రారెడ్డి గారు బోర్వెల్స్ బోర్వెల్స్ వారు అందజేస్తారు. గట్టిగా చప్పట్లు.
తొమ్మిదో బహుమతిని సాధించిన వారు కె రామ్ సుబ్బారెడ్డి గారు సోమల్దొడ్డి వారి జత రెండు వేల రెండు వందల డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నారు.
భూమిరెడ్డి కేశవరెడ్డి గారి కుమారుడు భూమిరెడ్డి రామచంద్రెడ్డి గారి చేతుల మీదుగా పదివేల రూపాయలు గౌరవ శ్రీకాంత్ గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలని ఘనమైన చప్పట్లు. కన్సలేషన్ ఫస్ట్ నుంచి వచ్చిన
కరణం రామకృష్ణ కంబైన్ సోమల్దొడ్డి రామ్ సుబ్బారెడ్డి
పిన్నపెద్దలు రాజు
బెస్ట్ డ్రైవర్ గా రారా రాజు.
రాజు పిఆర్పల్లి
లేదు లాస్ట్కి ఇస్తానులే, ఉండు, నిలబడతారులే, ఉండు, ఏమి ఈడే ఉందిలే, మేము ఎక్కడ దూరం పోవాలనుకుంటాము.
గౌరవ పిన్నపెద్దల వారి చేతుల మీదుగా
కన్సలేషన్ సోమల్దొడ్డలు బాబు, కన్సలేషన్ ప్రైజ్ కంబైన్డ్ కరణం కృష్ణ.
రామసుబ్బారెడ్డి సోమల్రెడ్డి
ఇప్పుడు ప్రైజ్ తీసుకొని పోయినా పీరుడు ఓ బాబు, మరే పలుకు మూడు వాళ్ళు ఊరుకున్నాడు.
కన్సలేషన్ బహుమతి ఎనిమిది వేల రూపాయలు అందజేస్తున్నారు.
గురు గురు పక్కరమ్మా నాన్న.
ఒకటే
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో చంద్రకళ గారు సోమల్దొడ్డి.
అన్నా సోమల్రెడ్డి వారు బాబురెడ్డి గారు ముందుకు రావాలి మీరు. బాబురెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. Thank you. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి గ్రామ పెద్దలు నల్లాని విష్ణు విరిచాను.
అయిపోయింది కదా ఆ బెస్ట్ డ్రైవర్ రారా రాజు.
రాజు క్యా కర్తే
ఈ రెండు వేల రూపాయలకు బిల్లు తాగుతాడేవాడు.
ఫస్ట్ బ్రదర్
బెస్ట్ డ్రైవర్ గా ఎన్నుకోవడం జరిగింది.
జం
కత్తలూరు హరినాథ్ రెడ్డి గారు వచ్చి వడియంపేట వారు ఒంగోలు జాతి పశు ప్రేమికుడు పశు పోషకులు
హరి
మొదటి స్థానకైతే బోరెడ్డి కేశవరెడ్డి గారు బ్రదర్.
మీ చేతుల మీదుగా రెండు వేల రూపాయలు కూడా అందజేయాల రాజు గారికి.
లెక్క పెట్టు,
ఎవరికి? రాజు రైట్.
పెట్టు ఇప్పుడే.
ఫోటోలు పడుతున్నాయి, మళ్ళీ సపరేట్ చేసి సెలవు మీదనే పోతారు.
మళ్ళా కమిటీ తరపున వెయ్యి రూపాయలు.
కమిటీ వారు కూడా వెయ్యి రూపాయలు వారి సారథ్యాన్ని
పది ప్లస్ ఐదు పదహైదు.
అలాగే మీ ఇద్దరేనా ఉండేది?
గౌరవ అమర్, నువ్వు ముందు పోయినా అమర్ ముందు పో నువ్వు నిలబడు.
పెద్దలు ఉండాలి కానీ కమిటీ తరపున కూడా వెయ్యి రూపాయలు.
చెప్పండి గట్టిగా చెప్పండి పెట్టాలా.
రైట్, ఏం చేస్తారో లెక్కంతా?
గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి లాండ్ ఆర్డర్ మరియు లైవ్ అందించినటువంటి బాజిరెడ్డి రైతు సంబరాల ఛానల్స్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
అయ్యా బుర్రా వెంకటేశ్వర గారు, నీ పెన్ను నా దగ్గర ఉంది. రాయరెడ్డిలో
లైవ్లకి సన్మానం చేయ ఫస్ట్. లైవ్లు ముందుకు రావాలి.
పెన్ను వద్దురా, పెన్ను కూడా వద్దురా వెంకటేష్.
లైవాలు
పెన్నుద్దా?
చక్రి బాబు లైవాలు రావాలమ్మా.
ఏమొద్దా? బాగుంది బస్ షోక్ ఇది.
నా లైవ్లకు సన్మానం చేయండి ఫస్ట్.
నా రాండి నా మీరు.
నవీనా నా లైవ్లకు సన్మానం
అరే శ్రీకాంత్ రా, తీసుకున్నారా
నిలబడట్లా. చక్రి సార్
నువ్వే రావాలా బుర్రా గారు?
లైవాలు రానా టీచరు
నువ్వే రావాలా?
నా రా నా మీరు ముగ్గురు రావాలా?
పనికిను
నువ్వు లైవ్ ఆన్ చేసి పెట్టిరా.
చక్రీ బుల్స్ వృత్తిరీత్యా కూడా ప్రధాన ఉపాధ్యాయుడైన science teacher, biology science teacher అయినా కూడా ఈ యొక్క ఒంగోలు జాతి
శ్రీకాంత్. గౌరవ కమిటీ నిర్వాహకులు అమర్ గారి చేతుల మీదుగా, లక్ష్మీనారాయణ గారి చేతుల మీదుగా, మరి ఇంకొకరు గోశాల్వా
కోడెల పైన బాజిరెడ్డి యూట్యూబ్ ఛానల్ పల్నాడు నుంచి కూడా ఈరోజు
భరత్ గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలని గనమ సాయి కుమార్ రెడ్డి గారు కూడా సన్మానం, నాకు కూడా సన్మానం అని.
మీరు ముగ్గురు రావాలా? ముగ్గురు అడిగారు రావాలి ముగ్గురికి.
చిరంజీవి గారికి కూడా సన్మానం. చిరంజీవికి సన్మానం చేయాలని పొద్దున్న నుంచి సుధీర్ గారు వెయిట్ చేస్తాడు.
మీ ఇంటికాడ మిగిలినాయా ముక్కలు?
హలో, ఒంగోలు జాతి బండలాగుడు పోటీల్ని తమ యొక్క డైలాగులతో ఉర్రూతలు యాంకర్ అయినటువంటి నారాయణ సామన్న గారికి సన్మానం జరుగుతుంది.
లైవ్ లో వచ్చినాక అంతా కనపడుతుంది అట్లా మళ్ళా ఏంటి కానీ అట్లా
అలాగే డేరింగ్ అండ్ డైనమిక్ యాంకర్ అయినటువంటి చిరంజీవి అన్న గారికి కూడా సన్మానం. అలాగే సాయి అన్నగారు వారికి కూడా సన్మానం. తమ యాంకర్తో ఒంగోలు జాతి బండలాగుడు పోటీల్ని కేరింతలు కొట్టిస్తూ అభిమానుల్ని ఉత్సాహపరుస్తూ మనల్ని ఎంతో
ఆహ్లాదపరంగా.
ఆహ్లాదపరుస్తూ బండలాగుడు పోటీల్ని విజయవంతం చేస్తున్నటువంటి మన యాంకర్స్ అనంతపూర్ డిస్టిక్ గర్వంగా ఉంది. అనంతపూర్ డిస్టిక్ అయినందుకు వారికి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you thank you very much.
Thank you sir, thank you sir, thank you sir, thank you sir. Srikanth అన్న స్పెషల్ thanks, thank you అన్న, thank you అన్న. అందరికీ అయిపోయినాయి కదా సార్? ఉండండి ఉండండి సార్.
Okay friends, okay okay.
ఏదన్నా?